క్రైస్తాడ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు ఆదరిస్తూ ఉన్నాడు నూతనమైన వాగ్దానముల చేత మరి దేవుడు తన మాటల చేత మనల్ని ప్రోత్సాహపరుస్తూ ఉంటూ ఉండగా ప్రతి ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని వీక్షించండి ప్రార్థనలో ఎక్కిభవించండి నిశ్చయంగా మీరు ప్రార్థిస్తున్న కొలది ఆ వాగ్దానాన్ని దేవుడు మీ అందరి జీవితంలో మనందరి కొరకు తన మహిమార్థమై నెరవేర్చబోతున్నాడు గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు ఆమె కాబట్టి మరి ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము నా మాట విని నన్ను పంపిన వాణి ఎందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఆమెన్ హలెయ క్రైస్ ద లాడ్ దేవుని బిడ్లారం శ్రేష్టమైన వాగ్దానం ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నాడు అవును దేవుని యొక్క మాట విని ప్రభుని పంపినటువంటి తండ్రి ఎందు ఎవరు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవం కలిగిన వారు అంతేకాక మరి అలాంటి వారట తీర్పులోనికి రాక మరణంలో నుండి తప్పించబడి వారు జీవంలోనికి దాటి ఉన్నారు అని ప్రభు నిశ్చయంగా చెప్పుచున్నానని ఈ వాగ్దానాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు ఈరోజు వరకు సరి అయినటువంటి మరి శ్రేష్టమైన జీవిత అనుభవము ఆత్మీయత మరి యొక్క స్థిరత్వము ప్రభు పట్ల నిశ్చయమైనటువంటి ఆ యొక్క విశ్వాసము నీ జీవితంలో ఒకవేళ లేదేమో కొన్ని సందర్భాల్లో ఆ స్థిరమైన విశ్వాసం నీకు ఉన్నప్పటికీ ఆయా పోరాటాలు ప్రతికూలతలు కొన్ని సందర్భాల్లో ఫెయిల్యూర్స్ని బట్టి ఒకవేళ నీ విశ్వాసాన్ని బలహీనపరచుకొనించున్నావేమో అయితే ఉదయకాలం ప్రభు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు నా మాట విని నన్ను పంపిన వాని ఎందు విశ్వాసముంచిన నీకు నిత్య జీవము కలదు అని ప్రభు మాట్లాడుతున్నాడు ఈ లోకంలో వ్యాధి పోరాటాలు బలహీనతలు ఒకవేళ నీ జీవితంలో ఉన్నాయేమో సంపూర్ణత ఆ మంచి దీవెన సంతోషం ఒకవేళ నీ జీవితంలో లేకపోయినా దేవుడు అంటున్నాడు ఏసై అందు విశ్వాసం ఉంచి ఉన్నావు తండ్రి అయిన దేవుని మాటకు నువ్వు లోబడుచు ఉన్నావు కనుక నీకు లేఖనంలో రాయబడినట్లుగా నిత్య జీవము కలదు ఆ లేఖనాల్లో రాయబడిన నిత్య జీవంని పరిశోధిస్తూ పరిశీలిస్తూ కొనసాగుతున్న మనము ప్రభు మాటకు లోబడినట్లయితే నిశ్చయంగా ఆ శాశ్వత జీవాన్ని పొందుతాం అంతేకాక ఇహమందును మరి నూరంతలుగా దీవించబడే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు పరమందు నిత్య జీవితంతో పాటు కనుక దేవుని యొక్క మాటకు లోబడదాం ఆయన్ని సమీపిద్దాం ఆయన పంపిన వాని ఎందు విశ్వాసాన్ని కలిగి మనం జీవిద్దాం ఎందుకు అంటే ఆ రీతిగా జీవిస్తున్న వారికే నిత్య జీవము అంతేకాక అట్టి వారు మరణంలో నుండి జీవంలోనికి వారు దాటి వెళ్ళి ఉన్నారు తీర్పు అనేది లేదు అని ప్రభు యొక్క లేఖనం మాట్లాడుతూ ఉంది కనుక ఈరోజు నీ జీవితంలో ప్రతికూలతలు పోరాటాలను బట్టి నీవెంచుకున్నటువంటి ఈ మార్గంలో నుండి మరి బయటికి వెళ్ళిపోవడానికి కుడికి కానీ ఎడమకు గానీ తిరగడానికి ప్రయత్నించుకు ఉన్న మార్గం సరి మార్గం ఎందుకు అంటే నిత్య జీవానికి మార్గము ప్రభ యేసుక్రీస్తు ఆయనే మార్గం సత్యం జీవం కనుక ఈ మార్గం మార్గంలోని ఎంత మాత్రం నీవు అటు ఇటు తిరగకు ఈ కొద్ది కాల సులువైనటువంటి పాపము ఈ యొక్క భారములను బట్టి ఈ యొక్క పోరాటాలు రోగములను బట్టి ఎంత మాత్రము నిత్య జీవాన్ని కోల్పోక ప్రభు మార్గంలో నిలబడి ఉండు ఒక సమయాన్ని ప్రభు నీకు నిర్ణయించి ఉన్నాడు ఆ నిర్ణయ కాలంలో నీ వ్యాధి బాధలు ప్రతి చింత సమస్యలను ప్రభు తొలగించి మరి నిత్య జీవాన్ని నీకు అనుగ్రహించే దేవుడు ఈ లోకంలో ఈ భూలోకంలో కూడా ఇహ సంబంధమైన అటువంటి అవసరతలు అక్కర్లు అన్నీ తీర్చి సమృద్ధి నిన్ను నింపి నడిపించిపోతున్నాడు ఆమెన్ కాబట్టి ప్రభు నమ్మిన నీవు ఈ మార్గంలో మొదట స్థిరంగా నిలబడు ఆత్మీయత కొరకు ప్రయాసపడు ఆత్మీయ జీవితం కొరకు పోరాడు ప్రయత్నించు ప్రార్థించు దేవుని సహాయం వేడుకో అనంతరం ఆ తర్వాత నీ అక్కర్లో అవసరతలు అన్నిటినీ భౌతికంగా ప్రభు తీరుస్తాడు ఆత్మీయతలో నువ్వు వర్ధిల్తున్న కొలది అన్ని విషయాల్లో నీకు దేవుడు దీవెనను నువ్వు వర్ధిల్నట్లుగా కృపను అనుగ్రహించిపోతున్నాడు ఆయన పరీక్షిస్తూ ఉన్న ఈ కాలంలో మరెంత మాత్రమో సందేహించక నిన్నటి వరకు ఏ రీతిగా ఉన్నావో నువ్వు ఈ యొక్క సంవత్సరం అంతా రీతిగా గడిపావో ఈరోజు ఇంకా మంచి పట్టుదలతో ఓపికతో ఈ పరుగు పందెం నందు ఈ పరీక్షలలో పరిగెత్తు పోరాడు స్థిరంగా నిలబడు దేవుడు ఉన్నతమైన బహుమానాన్ని నీకోసం దాచి ఉంచాడు త్వరలోనే ఆ బహుమానాన్ని పొందబోతున్నావు ఆమెన్ కాబట్టి ఆయన మాటకు లోబడదాం ఆయన పంపిన తండ్రి అందు ప్రభునందు విశ్వాసం కలిగి ఉందాం నిశ్చయంగా దేవుడు నిత్య జీవం అంతేకాక ఈ భౌతిక అవసరతలు అన్నింటినీ కూడా తీర్చబోతున్నాడు శ్రేష్టమైన నిత్యత్వాన్ని నీకు ఇచ్చిన దేవుడు మరి ఈ లోకంలో ఉన్న అల్పమైనవి కూడా నిశ్చయంగా నీకు ఇవ్వగలిగిన దేవుడు ఆయన ఇస్తాడు కాబట్టి ఆయన ఇచ్చేదాకా మన ఓపికతో కనిపెడదాం గొప్ప కార్యాలు ప్రభు మన జీవితంలో చేయబోతున్నాడు ఆమెన్ కాబట్టి వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్య మీకు వందనాలు స్తోత్రాలు శ్రేష్టమైన రీతిలో ప్రభా ఈ దినం మరల నీ యొక్క మాటను విశ్వసించుటకు నీకు లోబడి ఉండుటకు అయ్యా మరి మాకు నేర్పిస్తూ మాతో మాట్లాడుతూ అట్టి వారు నిత్య జీవం గలవారని వాగ్దానం ఇస్తున్న దేవుడు అవును ప్రభా నీ మాటకు లోబడినందు విశ్వాసం ఉంచి ఉంటుండగా తీర్పులో నుండి ప్రభ తప్పించబడిన వారమే మరణంలో నుండి మేము జీవంలో దాటి ఉన్నామని ప్రభా మమ్మల్ని ఈ దినం ధైర్యపరిచినందుకు నీకు వందనాలు నీ బిడ్డలందరూ ఆత్మీయతలో ప్రభా చక్కని మారు పొంది యన మారు మనసుకు తగిన ఫలములు ఫలిస్తూ ప్రార్థనలో మీ సహవాసంలో అనుదినం గడుపుతూ అయ్యా కొనసాగుతుండగా అయ్యా ఇంకను వారికి సహాయం దయచేయండి అయ్యా ఏ ఏ సమస్యలను బట్టి తండ్రి బలహీన పడుతున్నారో అయ్యా లోక సంబంధంగా పోరాటాలు వ్యతిరేకతలు ఆర్థిక సమస్యలు అయ్యా గర్భఫలం లేని స్థితి నిరుద్యోగం ప్రభ స్టడీస్ లో తండ్రి మంచి జాబ్స్ లో తండ్రి ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ అన్ని సునామలో కొట్టివేయబడును గాక నిబిడల జీవితములను వర్ధిల్ల చేయండి ప్రభా ఆత్మలో వాళ్ళు ఫలిస్తూ వర్ధిల్ కొలది ఇది మొదలుకొని వారి భౌతిక సంబంధమైన ఈ నామంలో తీర్చబడును గాక వారి అక్కర్లను తీర్చి మీరే పొందమని ప్రార్థిస్తూ ఈ శ్రేష్టమైన వాగ్దానం బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి గొప్ప కార్యాలు వారి జీవితంలో చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ఈ దినం బర్త్ బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు దర్శించండి నిత్య జీవము తండ్రి పరస్ సంబంధమైన ఆశీర్వాదం ఈ సంవత్సరం అంతయు బిడ్డలను వెంబడించును గాక ఉన్నతమైన కృపను ప్రభా మును పెనుడు లేనట్లుగా ఈ సంవత్సరం వారి మీద కృంబరించి వారిని ఆశీర్వాదకరంగా నిలబెట్టమని ఏసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆ మేన్ దేవుని బిడ్డలారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే ఫాస్టర్ టీ రాజు అనే ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ప్రతి వాగ్దానం లైక్ చేయండి అనేకులకి షేర్ చేయండి తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక మరియు ఉదయకాల సమయం మీ యొక్క ప్రార్థన అవసరతలు అన్నిటి నిమిత్తం మేము ప్రార్థిస్తున్నాం గొప్ప కార్యం ప్రభు చేయబోతున్నాడు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి ప్రార్థించండి గాడ్ బ్లెస్ యూ లాడ్